Hi friends, welcome to my channel. All friends all friends good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి వచ్చిందో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ అయినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకో దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము పద్నాలుగో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి దిగుమతికి దిగుమతి ఒక లక్ష ముప్పై వేల బాక్సెస్ అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. రోజు రోజుకి పెరుగుతూ ఉంది దిగుమతి అనేది, ఏం తగ్గలేదు భారీగా. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు ప్రస్తుతానికి అనంతపురం మార్కెట్ దిగుమతి ఒక లక్ష ముప్పై వేల బాక్సెస్ అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.